హాయ్ అండి, నేను మీ konaseema kodalu. ఈరోజు రెసిపీ వచ్చేసి దొండకాయ కొబ్బరికాయ ఫ్రై. దానికోసం దొండకాయ ముక్కల్ని ముందుగా ఉడికించి పక్కన పెట్టుకోవాలి. కుక్కర్లో ఒక 2 విజిల్స్ వేయించుకుంటే సరిపోతాయి, చక్కగా ఉడికిపోతాయి. ఇప్పుడు ఫ్రై కదా అని ఎక్కువ ఆయిల్ ఏమి అవసరం లేదు, కొంచెం ఆయిల్ అయితే సరిపోతుంది. ముందుగా ఉడికించేసాం కదా ముక్కల్ని మనం. ఆయిల్ హీట్ ఎక్కాక ఆవాలు వేయాలి. ఆవాలు చిటపటలాడాక వెల్లుల్లి, పచ్చిశనగపప్పు ఇవి కొంచెం ఫ్రై అవనివ్వాలి. ఇప్పుడు ఎండుమిర్చి, కరివేపాకు, జీలకర్ర వీటిని బాగా ఫ్రై అవనిచ్చాక దొండకాయ ముక్కలను కూడా ఇందులో వేసేయాలి. ఒక 2 మినిట్స్ ఫ్రై అయితే సరిపోతుంది. ఇందులో కొంచెం వాటర్ ఉంటుంది కదా, అది పోయేంత వరకు ఫ్రై చేస్తే సరిపోతుంది. ఇప్పుడు కొంచెం పసుపు, టేస్ట్కి సరిపడా సాల్ట్, ఒకసారి బాగా మిక్స్ చేయాలి. చూడండి, ఇప్పుడు వాటర్ లేదు కదా, మనం ముందుగా రెడీ చేసి పెట్టుకున్న కొబ్బరి తురుమును కూడా ఇందులో యాడ్ చేసుకుందాం. కొబ్బరి తురుము ఎక్కువ వేస్తే కొంచెం ముద్దగా వచ్చేస్తుంది, ఫ్రై కదా పొడి పొడిగా ఉంటే బాగుంటుంది. కొబ్బరి తురుము చూసి వేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు కొంచెం కారం యాడ్ చేసుకోవాలి ఇందులో. కారం నచ్చని వాళ్ళు దొండకాయ వేసే ముందే పచ్చిమిర్చి కూడా వేసేసుకుంటే సరిపోతుంది, కారం వేయనవసరం లేదు. అంతే, ఒకసారి టేస్ట్ చూసుకొని కారం సాల్ట్ అడ్జస్ట్ చేసుకుంటే సరిపోతుంది. రెడీ కొబ్బరికాయ దొండకాయ.